హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, మీకు మొన్నైతే చెప్పలేదన్నమాట. ఆ రోజు బాగా వర్షము అయితే నేను వంకాయ నారు పోసాను. వస్తుందో రాదో అనుకున్నా, వంకాయ నారు పోస్తే వచ్చేసింది. 5 డేస్ అయిందనమాట వేసేసి. అలాగే గోంగూర, ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర గింజలు కూడా వేసాను అనమాట. ఇందులోనేమో తెల్ల గోంగూర గింజలు వేసేసాను, మొత్తం వచ్చేసినాయి మంచిగా. నాకైతే మస్తు హ్యాపీగా ఉంది. ఇందులోనేమో బచ్చల కూర వేసాను ఫ్రెండ్స్. అన్నీ ఇప్పుడే మొలకలు వస్తున్నాయి అన్నమాట. టైం తీసుకుంటుందో ఏమో వీటిలో అన్నీ బయటకు వస్తున్నాయి అన్నమాట మొలకలు ఒక్కొక్కటి. తర్వాతకి గోంగూర, ఇంట్లో గోంగూర తీస్తాం కదా, ఆ కాడలు మిగిలిపోతే మా మమ్మీ వేసింది అనమాట మామూలుగా. దానికి కూడా మంచిగా ఇగురు పెట్టేసింది. అవి చాలా వేసింది అనమాట, ఒక 10 కొమ్మల దాకా కొమ్మలే అనమాట ఇవన్నీ. ఇగో గోంగూరలు అనమాట. గోంగూర ఇంట్లో పచ్చడి నూరుదామని తీసినాక కొమ్మలు వేసింది. ఊరికనే నాటుకునే ఫ్రెండ్స్, ఇవి కూడా నాటుకొని మంచిగా గోంగూర వచ్చేసింది. పెద్దగా ఉన్నాయి మంచిగా, బాగుంటుంది అమ్మ అనేసింది. ఇందులో ఒకటి వేసింది అనమాట మా మమ్మీ. తర్వాతకి ఇది కాగడ మల్లె ఒక 3 వేసింది. రెండే ఉన్నాయిందిరా, 3 వేసిందిగా, ఒకటి చచ్చిపోయింది, ఒకటైతే చనిపోయింది పాపం బుజ్జి తల్లి. రెండైతే బతికినాయి అనమాట. గోంగూర చూసారు కదా ఫ్రెండ్స్, భలేగుంది. అలాగే ఇక్కడేమో ఎర్ర గింజలు వేసినాం, గోంగూర ఎర్ర ఎరుపు అనమాట, ఎర్ర గోగులు అంటారు కదా అట్లా. ఇక్కడ ఇది కూడా మంచిగా వచ్చేసినాయి అనమాట. ఇంకొద్దిగా ఇక్కడ మధ్యలో ఉన్నది అనమాట, చాలా బాగుంది. అలాగే ఒక చిన్న కుండీకి చుక్కమల్ల పెట్టేసింది మా మమ్మీ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి. ఇది కూడా మంచిగా వచ్చింది. గోరింటాకు చూసారు కదా, చిన్న బకెట్లో వేసాను, చిన్న బకెట్ అది. వాటర్ అన్నీ బాగా వర్షం వచ్చి నిండిపోయింది అనమాట డాబా అంతా. ఈ వాటర్ అన్నీ తీసేద్దామని వచ్చాను ఫ్రెండ్స్. అసలు బాగా ముసురు పెట్టేసింది మా ఊర్లో గోంగూర. అదే సారీ, ఇది గోరింటాకు అనమాట, చిన్నది చూసారు కదా. అసలు ఒక ఇద్దరు సరిపోద్ది అనమాట, అంతుంది. దూయాలి, రేపెల్లుండిలో దూస్తాను. తర్వాత పక్కన ఒక చిన్న కరివేపాకు చెట్టు అనమాట. మన ఇంట్లో వరకు అయితే తాలింపులోకి సరిపోద్ది, పప్పు తాలింపులోకి. ఇది ఆల్మండ, కిందేస్తే పైకల్లా పాక్కుంటూ వచ్చేసింది. ఇది మంచిగా చాలా బాగుంది. గోంగూర జారుతుంది, నేనైతే నడుస్తుంటే జారిపోతున్నా, ఆడపడతాం భయం అవుతుంది, నిమ్మలంగా నడుస్తున్నా. ఇవి మేము సొంతంగా ఉత్త కాడలు పెట్టినాయి అనమాట, చక్కగా ములిసినాయి అనమాట, బాగుంది. నాకు ఇక ములక్కాయ గింజలు కూడా పెట్టాను ఫ్రెండ్స్, కానీ ఆ ములక్కాయ గింజలు ఒక్కటే రాలేదనమాట. ఒక 5 గింజలు అయితే పెట్టాను. ఇందులో ఒకటి పెట్టాను, ఆ కుండీలలో ఒక 3 కుండీలలో విడివిడిగా పెట్టాను, అవి ఒక్కటే రాలేదు. అది కూడా వస్తే బాగుండేది. ఇక మందార మొక్క ఇది చిన్న బకెట్లోనే.
ఇక ఇవన్నీ కొంచెం కొద్ది కొద్దిగా అవి అవి వేద్దామని చూస్తున్నా. కానీ గోంగూర మాత్రం భలే పొదగ పొద బాగా వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ మధ్య మధ్యలో ఈ గడ్డి ఒకటి ఉంటుంది చూడండి, సంపిద్ది గడ్డి. తర్వాత తీయాలంటే చాలా ఇబ్బంది. ఇప్పుడే అయ్యో బయటకు వచ్చేసింది గోంగూర. పెట్టేస్తాను, అయినా పర్లేదు, పక్కన పెడదాం, పెట్టేద్దాంలేండి. అది ఫ్రెండ్స్ చూసారు కదా, నాకైతే మస్తు హ్యాపీగా ఉంది. ఈ వంకాయలు పెద్ద వంకాయలు అనమాట. అతనైతే పెద్ద వంకాయ అని ఇచ్చేసాడు. చూద్దాం మరి అవి గుత్తొంకాయో పెద్దయో అవి కాసినాక మాత్రం తెలిసిపోయింది. ప్రస్తుతానికైతే ఇవైతే నేనైతే పెట్టాను ఈ ముసుర్లకి. 5 డేస్ కిందట గింజలు తీసుకొచ్చి పెట్టాను ఫ్రెండ్స్. నేనైతే మంచిగా ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయి. నాకైతే మస్తు హ్యాపీగా ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఏమేం చెట్లు వేస్తున్నారో ఈ వర్షానికి చెప్పండి కామెంట్స్లలో. ఇంకా తర్వాతకి కొద్ది రోజులు అయ్యాక పూల మొక్కలు కూడా తీసుకొస్తాను అనమాట. కొంచెం గులాబీలు అవి తీసుకొని వస్తా, కనకాంబరాలు, ఇక అంతే, అంతకంటే ఎక్కువైతే ఏం వేయను అనమాట. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. ములక్కాయ గింజ కూడా మొలిసిందనమాట. ఇందాక నేను చూస్తే కనిపించలేదనమాట. ఇక ములక్కాయ గింజ కూడా ఒకటి మొలిసింది, ఇదే అనమాట. తర్వాతకి ఈ పక్కన ఈ కుండీలో ఏం చేశానంటే చిన్న డబ్బాలో చుక్క మల్లె ఉంది కదా, తీసేసి ఇందులో పెట్టేసాను అనమాట. ఇప్పుడే శుభ్రంగా ముసురు మళ్ళీ మా వర్షం వచ్చేలాగుందని దాదా పెట్టేశాను ఫ్రెండ్స్. చుక్క మల్లె చెట్టు ఇది. ఇక వంకాయ నారు మీరు చూసిందే ఇందాక. తర్వాతకి ఇందులో కుండీలో ఉన్న కాగడమల్లె చెట్టు తీసేసి ప్రత్యేకంగా ఇందులో పెట్టేశాను. పోయినసారి పెడితే నాటుకోలేదు ఫ్రెండ్స్, అప్పుడు ఎండాకాలం పెట్టాను అనమాట. ఈసారి దీనికి ప్రత్యేకంగా పెట్టేశాను, నాటుకోవాలి అని కోరుకుంటున్నాను నేనైతే. ఇది మంచిగా నాటుకొని పెద్దదై పూలు పోయాలి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్, సీ you.